మిత్రులకందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి MTS ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో జీవో నెంబర్ టూని తీసుకొచ్చింది. ఈ జీవో నెంబర్ టూకు సంబంధించి ఏ విధంగా ఉంది అంటే ఆ జీవోలో ఎన్ని అంశాలు ఉన్నాయి, ఏ విధంగా అమలు చేస్తారన్నటువంటిది ఒక వీడియో చేశాం. అదేవిధంగా ఎవరెవరికి వర్తిస్తుంది అన్నటువంటి ఇంకొక వీడియో చేశాము. అదేవిధంగా ఏ జాబుకు ఎంత పెరుగుతుంది, మనం ఏ విధంగా Fitment, అదేవిధంగా డిఏ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అన్నటువంటిది ఇంకొక వీడియో చేశాము. ఈ విధంగా నాలుగు వీడియోలు చేశాం. ఈ నాలుగు వీడియోలు చేసినా కానీ ఎవరూ కూడా పూర్తిగా చూడడం లేదు. మళ్ళీ ఏమని అడుగుతున్నారు, మాకెంత పెరుగుతుంది, మా శాలరీ ఇంత ఇంత అయితే ఎంత పెరుగుతుంది. మేము ఆల్రెడీ క్యాలిక్యులేషన్ ఇచ్చాము, అన్నీ చూసుకోవాలి. కాకపోతే ఇప్పుడు సింప్లెస్ట్ మెథడ్ ఏంటి అంటే టేబుల్ ఇచ్చాం. ఈ టేబుల్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ పిఆర్సీ ముందు పక్క ఉంది, ఇది two thousand twenty two P R C. మీరు చూసుకోండి శాలరీ, మీ శాలరీ ఎంత ఉంది అని చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒకవేళ ఆ శాలరీ చూడండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ పిఆర్సీలో ఇరవై మూడు వేల వంద ఉంది అనుకోండి, టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీలో ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు పెరుగుతుంది. ఈ విధంగా లెక్కేసుకునే దానికోసము మనం ఒక టేబుల్ను తయారు చేయడం జరిగింది. కనీసం ఈ టేబుల్నన్నా చూడండి. టేబుల్ చూసి మీ శాలరీ టూ థౌజండ్ ఫిఫ్టీన్, మీ శాలరీ ప్రజెంట్ ఎంత ఉంది ఇక్కడ చూడండి. అంటే థర్టీ టూ మాస్టర్ స్కేల్స్ ఉన్నాయి టూ థౌజండ్ ఫిఫ్టీన్ పిఆర్సీలో కానీ, అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీలో కానీ వాళ్ళు ఏం చేశారు, థర్టీ టూ మాస్టర్ స్కేల్స్ని ఇవ్వడం జరిగింది. ఆ థర్టీ టూ మాస్టర్ స్కేల్స్ ఏమేమి ఉన్నాయి అన్నటువంటిది మొత్తం బోర్డు పైన రాశాం. వీలైతే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ శాలరీ చూసుకోండి, ప్రజెంట్ శాలరీ ఎంత ఉంది, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎంత వస్తుంది అన్నటువంటిది మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇరవై మూడు పర్సెంట్ Fitment ఇచ్చారు టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీలో, దానికి డిఏ కలిపారు ముప్పై పాయింట్ మూడు తొమ్మిది రెండు, రెండు కలిపితే యాభై మూడు పాయింట్ మూడు తొమ్మిది రెండు వస్తుంది. దాన్ని ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇదంతా బాగుంది. ప్రభుత్వం మనకి ఏమన్యాయం చేసింది, ట్వంటీ పాయింట్ జీరో టూ డిఏలో కొద్దిగా కూడా కలపలేదు. మనము ఆల్రెడీ చెప్పాం జీవో నెంబర్ టూకు జీవో నెంబర్ ఫైవ్కి ఏంటి తేడా అంటే, జీవో నెంబర్ టూ అందరికీ వర్తింపజేయాలని తెచ్చారు. జీవో నెంబర్ ఫైవ్ ఏంటి, ఓన్లీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో మాత్రమే అప్లికబుల్ చేశారు, మిగతా వాటికి లేదు. జీవో నెంబర్ టూ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో పాటు యూనివర్సిటీస్, సొసైటీస్ అందరికీ వర్తింపజేయాలని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళకి ఎవరికి వర్తించాలన్నటువంటిది చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కానీ ఫండ్స్ కానీ దాని నుంచి వచ్చేటువంటి వాళ్ళకు వర్తించదు అని చెప్పారు. ఎస్ఎస్ఏ కానీ, ఎన్హెచ్ఎం కానీ, ఎన్యూహెచ్ఎం కానీ వాళ్ళకు వర్తించదు. అదేవిధంగా కొంతమంది హానరోరియం తీసుకుంటున్నారు, విఆర్ఏలు అయితేమి, ఆశా వర్కర్లు అయితేమి, ఇక్కడ గ్రామాల్లో పనిచేసేటువంటి అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళకి ఎవరికి రాదని చెప్పాం. అదేవిధంగా హోమ్ గార్డ్స్ ఉన్నారు. హోమ్ గార్డ్స్ను హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే అవసరం కోసం కానిస్టేబుల్స్ తక్కువ ఉన్నారని చెప్పేసి వాళ్ళ ప్లేస్లో తీసుకోవడం జరిగింది. ఇవన్నీ క్రియేటెడ్ పోస్ట్, వాలంటీర్లు కానీ, హోమ్ గార్డ్స్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఇవన్నీ క్రియేటెడ్ పోస్టులు, వాళ్ళ ఫెసిలిటీ కోసం వాటిని క్రియేట్ చేశారు. అంతేగాని ఫైనాన్స్లో ఇవన్నీ లేవు.
అయితే చాలామంది ఇంకా అడుగుతూ ఉన్నారు, ఈ డౌట్స్ ఎందుకు అరైజ్ అవుతున్నాయి అంటే వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడాలి. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటామంటే టేబుల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎంత శాలరీ ఉంది, టూ థౌజండ్ ట్వంటీ టూలో మీకు ఎంత పెరుగుతుంది అన్నటువంటిది థర్టీ టూ మాస్టర్ స్కేల్స్ మొత్తం బోర్డు పైన రాయడం జరిగింది. వాటిని గురించి వివరిస్తాను. ఎక్కడెక్కడ ఎవరెవరికి వస్తాయంటే నాకు తెలిసినంత వరకు, అంటే నాకు అన్నీ తెలియవు కదా, కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఒక్కొక్క పోస్టుకు సంబంధించి నాకు తెలిసిన పోస్టులు చెప్తాను, తెలియని పోస్టులు చాలా ఉంటాయి, అవి మీరే తీసుకోవాలి. ఇక్కడ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లెక్క చూసుకోండి, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎంత పెరుగుతుంది అన్నటువంటిది మీరే చూసుకోండి. ఈ టేబుల్లో ఉన్నటువంటి అంశాలను అన్నింటినీ ఒక్కొక్క దాన్ని పూర్తిగా కూలంకుషంగా వివరిస్తాను, బాగా వినండి, వీడియో చూడండి. చాలామంది వీడియోలు చూడడం లేదు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడండి, డౌట్స్ ఏమీ రావు, మొత్తం డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. ఇక్కడ ఈ టేబుల్లో రెండు శాలరీస్ ఉన్నాయండి. ఇది చూడండి, పదమూడు వేలు ఉంది. ఈ పదమూడు వేలు టూ థౌజండ్ ఫిఫ్టీన్ పిఆర్సీకి సంబంధించింది. ఒకవేళ మీకు ఇప్పుడు పదమూడు వేలు ఉంటే ఇరవై వేలు పెరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీలో. ఈ విధంగా two thousand fifteen P R C, two thousand twenty two P R C చూడండి, పదమూడు వేలు. పదమూడు వేలు అంటే మినిమం శాలరీ అండి. మినిమం శాలరీ పదమూడు వేలు ఎంతకు పెరిగింది? ఇరవై వేలకు పెరిగింది. వాచ్మెన్ కానీ, అటెండర్ కానీ, కమాటి కానీ, కలాసి కానీ, స్వీపర్ కానీ, లీస్ట్ క్యాడర్ లీస్ట్ క్యాడర్ ఉన్నటువంటి వాళ్ళకి పదమూడు వేలు ఇచ్చారు. ఈ పదమూడు వేల శాలరీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఉంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ ప్రకారం మీకు MTS ఇరవై వేలు అవుతుంది. పదమూడు వేల మూడు వందల తొంభై ఉంటే ఇరవై వేల ఆరు వందలు వస్తుంది. పదమూడు వేల ఏడు వందల ఎనభై ఉంది అనుకోండి, అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీలో ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు అవుతుంది. పద్నాలుగు వేల ఆరు వందలు ఉంది అనుకోండి, అది ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై అవుతుంది. పదహైదు వేల ముప్పై ఎనిమిది అనుకోండి, ఇరవై మూడు వేల నూట ఇరవై అవుతుంది. ఇక్కడ పదహైదు వేల నాలుగు వందల అరవై ఉంది. పదహైదు వేల నాలుగు వందల అరవై అన్నటువంటిది ఎవరికి? రికార్డ్ అసిస్టెంట్కు సంబంధించినటువంటి శాలరీ. రికార్డ్ అసిస్టెంట్లకు పదహైదు వేల నాలుగు వందలు ఉండేది ఎంత పెరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీలో అంటే ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై అవుతుంది. నెక్స్ట్ పదహారు వేల నాలుగు వందలు పదహారు వేల నాలుగు వందలు అన్నటువంటిది ఎవరిది? Junior assistant, typist, data entry operator. Junior assistant, typist, data entry operator వీళ్ళకి సంబంధించి పదహారు వేల నాలుగు వందలు ఉంది. ఈ పదహారు వేల నాలుగు వందలు ఉన్నటువంటిది ఎంత పెరుగుతుంది అంటే ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై పెరుగుతుంది. పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై ఉంది. ఈ పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై ఉన్నటువంటిది ఇరవై ఏడు వేల ఐదు వందలు అవుతుంది. తర్వాత పద్దెనిమిది వేల నాలుగు వందలు పద్దెనిమిది వేల నాలుగు వందలు ఉన్నటువంటిది ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై అవుతుంది. పద్దెనిమిది వేల నాలుగు వందలు ఎవరికి ఉంది? ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ, బాగా వినాలి, ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకు సంబంధించి పద్దెనిమిది వేల నాలుగు వందలు ఉంది. ఇది ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై అవుతుంది. నెక్స్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలు ఉంది. పంతొమ్మిది వేల ఐదు వందలు ఉన్నటువంటిది ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకు పెరుగుతుంది. నెక్స్ట్ ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై నైంటీ ఎయిట్ డిఎస్సి వాళ్ళు కానీ, టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి వాళ్ళు కానీ, ఎస్జిటి పోస్టులు ఎస్జిటి పోస్టులలో పనిచేసేటువంటి వాళ్ళు Ninety eight D S C, two thousand eight D S C వాళ్ళు, Telugu pandit grade two, craft teacher, telephone operator, M P H A female male, M P H A female మేలుకు సంబంధించి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై ఎంత అవుతుంది అంటే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. ఆల్రెడీ చెప్పాం మనం, మొత్తం క్యాలిక్యులేట్ చేసాం. క్యాలిక్యులేట్ చేసి Fitment ఎంత, డిఏ ఎంత, మెర్జ్ చేసింది ఎంత, మిగతా డిఏ ఎంత చెప్పాము. ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పైని ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసినా కానీ ఎంత వస్తుంది? ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై వస్తుంది. నెక్స్ట్ ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై, ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై ఉన్నటువంటిది ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై అవుతుంది. సీనియర్ అసిస్టెంట్ కానీ స్టోర్ కీపర్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి శాలరీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎంత ఉంది అంటే ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై ఉంది. అది ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభైకి పెరుగుతుంది. నెక్స్ట్ ఇరవై మూడు వేల వంద ఉంది అనుకోండి, అది ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బైకి పెరుగుతుంది. నెక్స్ట్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఉంది అనుకోండి, అది ముప్పై ఏడు వేల ఆరు వందల నలభైకి పెరుగుతుంది. ఇరవై ఐదు వేల నూట నలభై ఉంటే ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై. ఇది డిఎంఈ స్టాఫ్ నర్స్కి సంబంధించి, డిఎంఈ స్టాఫ్ నర్స్కి సంబంధించి ఇరవై ఐదు వేల నూట నలభై ఉంది. ఇరవై ఐదు వేల నూట నలభై ఉన్నటువంటిది ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవైకి పెరుగుతుంది. ఇరవై ఆరు వేల ఆరు వందలు ఉంది అనుకోండి, నలభై వేల తొమ్మిది వందల డెబ్బై అవుతుంది. ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఉంది అనుకోండి, నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై అవుతుంది. ఇది ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్కు సంబంధించింది. స్కూల్ అసిస్టెంట్కి ఎంత ఉంది? ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై. తెలుగు పండిట్, హిందీ పండిట్, అదేవిధంగా superintendent, store keeper grade one, వీళ్ళందరికీ ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఇంత శాలరీ ఉంది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఇంత ఉంటే నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బైకి టూ థౌజండ్ ట్వంటీ టూలో పెరుగుతుంది. నెక్స్ట్ ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఉందనుకోండి, నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పైకి పెరుగుతుంది. నెక్స్ట్ ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఉందనుకోండి, నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభైకి పెరుగుతుంది. నెక్స్ట్ ముప్పై ఐదు వేల నూట ఇరవై ఉంది అనుకోండి, యాభై నాలుగు వేల అరవైకి పెరుగుతుంది. నెక్స్ట్ ముప్పై ఏడు వేల వంద ఉందనుకోండి, యాభై ఏడు వేల వంద అవుతుంది. ఇక్కడ ముప్పై ఏడు వేల వంద అన్నటువంటిది J L basic junior lecturer, government కాలేజెస్లో జూనియర్ లెక్చరర్కి సంబంధించి ముప్పై ఏడు వేల వంద వస్తుంది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. అది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎంత పెరుగుతుంది? యాభై ఏడు వేల వందకు పెరుగుతుంది, యాభై ఏడు వేల వంద. ఇది జేఎల్కు సంబంధించి. నెక్స్ట్ నలభై వేల రెండు వందల డెబ్బై ఉంటే అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవైకి పెరుగుతుంది. ఇది డిగ్రీ కాలేజీకి సంబంధించి డిగ్రీ కాలేజీ లెక్చరర్స్కు నలభై వేల రెండు వందల డెబ్బై ఉంది టూ థౌజండ్ ఫిఫ్టీన్ పిఆర్సీ ప్రకారం. Two thousand twenty two P R C ప్రకారం ఎంత పెరుగుతుంది? అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై పెరుగుతుంది. నెక్స్ట్ చూడండి, నలభై రెండు వేల నాలుగు వందల తొంభై ఉంది అనుకోండి, అది అరవై ఐదు వేల మూడు వందల అరవైకి పెరుగుతుంది. నలభై ఆరు వేల అరవై ఉంది అనుకోండి, డెబ్బై వేల ఎనిమిది వందల యాభై అవుతుంది. నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఉందనుకోండి, డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పైకి పెరుగుతుంది. ఈ విధంగా టూ థౌజండ్ ఫిఫ్టీన్ పిఆర్సీలో ఎంత ఉంది, టూ థౌజండ్ ట్వంటీ టూ పిఆర్సీకి ఎంత పెరుగుతుంది, ఒకవేళ మీ శాలరీ చూసుకోండి, ఈ శాలరీ అన్నటువంటిది దీనికి దగ్గర దగ్గరగా ఉంటుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ శాలరీ తీసుకున్నటువంటి వాళ్ళకు దగ్గర దగ్గరగా ఉంటుంది, దానికంటే కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. దగ్గరగా ఉన్నా కానీ దానికంటే ఎక్కువ ఉన్నా కానీ అదే వస్తుంది. ఒకవేళ యాభై రెండు వేల ఐదు వందల తొంభై ఉంది అనుకోండి, యాభై మూడు వేలు యాభై నాలుగు వేలు అట్లా తీసుకుంటున్నారు అనుకోండి, మీకు ఎంత వస్తుంది? ఎనభై వేల తొమ్మిది వందల పది వస్తుంది. యాభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై తీసుకుంటే ఎనభై ఏడు వేల నాలుగు వందల ఎనభై వస్తుంది. అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై తీసుకుంటున్నారు అనుకోండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్రకారం ఎంత వస్తుంది? తొంభై నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. అరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఉంటే లక్ష పంతొమ్మిది వందల డెబ్బై వస్తుంది. డెబ్బై మూడు వేల రెండు వందల డెబ్బై ఉంటే ఇవన్నీ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అండి. అంటే ఎక్కువగా మామూలుగా డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళని కొంతమందిని కాంట్రాక్ట్ పోస్టులు తీసుకుంటారు. ప్రభుత్వ సలహాదారులు ఉంటారు కొంతమంది, ఆఫీసర్స్ ఆన్ స్పెషల్ డ్యూటీ అంటున్నాం, ఓఎస్డి. ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్ క్యాడరు, ఐపీఎస్ క్యాడరు, కొంతమంది రిటైర్ అయినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళను సలహాదారులుగా తీసుకుంటారు, ఓఎస్డీలుగా తీసుకుంటారు. అటువంటి వాళ్లకు లక్ష పైనే శాలరీ ఉంటుంది. అరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఉందనుకోండి, లక్ష పంతొమ్మిది వందల డెబ్బై అవుతుంది. డెబ్బై మూడు వేల రెండు వందల డెబ్బై ఉందనుకోండి, లక్ష పన్నెండు వేల ఆరు వందల పది అవుతుంది. ఎనభై వేల తొమ్మిది వందల ముప్పై ఉందనుకోండి, లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై అవుతుంది. ఎనభై ఏడు వేల నూట ముప్పై ఉందనుకోండి, లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందలు. ఇది లాస్ట్ శాలరీ. ఒకవేళ లాస్ట్ శాలరీ వస్తుంది అంటే లక్ష ముప్పై మూడు వేలు బేసిక్ దాటిపోయింది. ఈ విధంగా బేసిక్ దాటిపోయినటువంటి దాన్ని ఏమంటారంటే శాచురేషన్ అంటాం, స్కేల్ శాచురేషన్ అంటాం. ఇంకా దాని నుంచి ఇంక్రిమెంట్లు ఇవ్వరు, అంతకంటే శాలరీ అన్నటువంటిది పెరగదు. బేసిక్కే లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందలు ఉంది అనుకోండి, గ్రాస్ శాలరీ ఎంత వస్తుంది? రెండు లక్షల యాభై వేలు పైనే వస్తుంది. కాబట్టి అప్పుడు శాచురేషన్ వస్తుంది, దాన్ని స్కేల్ శాచురేషన్ అని అంటాం. ఇక్కడ మినిమం శాలరీ పదమూడు వేలు చూడండి, మినిమం శాలరీ పదమూడు వేలు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఉంటే ఇప్పుడు ఎంతకు పెంచారు దాన్ని? ఇరవై వేలకు చేయడం జరిగింది. మ్యాక్సిమం శాలరీ చూడండి, ముప్పై రెండవ మాస్టర్ స్కేల్లో చూడండి ఎనభై ఏడు వేల నూట ముప్పై ఉంది. ఇక్కడ బేసిక్ ఎంత ఉంది? మినిమం బేసిక్ లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై అవుతుంది. ఈ విధంగా మ్యాక్సిమం బేసిక్ ఎనభై ఏడు వేల నూట ముప్పై ఉంటే దాన్ని లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందలకు పెంచడం జరిగింది. చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. డౌట్స్ అడగకుండా ఉండాలంటే మొదటి నుంచి చివరి వరకు చూస్తే ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం మేము చెప్పినటువంటి పద్ధతి ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఎంత ఉంది, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎంత పెరుగుతుంది అన్నటువంటిది మీరే ఒక అంచనాకు వస్తారు. మీకు అందరికీ శాలరీస్ ఖచ్చితంగా పెరుగుతాయి. జీవో నెంబర్ టూ అన్నటువంటిది ఈ నెల కానీ వచ్చే నెల కానీ ఖచ్చితంగా అమలు చేసేటువంటి అవకాశం ఉంది. అమలు చేసినప్పుడు మీకు అప్డేట్ ఇస్తాను. మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికీ శాలరీస్ పెరగాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.